శని కంటే మించిన దైవం లేదు నవగ్రహాల్లో. దీనికి ఒకవేళ మీకు భయపడితే దానికి ఒక దానికి ఒక చిన్న రెమెడీ ఉంది. అసురు సంధి వేళలోని నవగ్రహాల చుట్టూ వెళ్ళి తొమ్మిది కర్పూరం బిళ్ళలు పెట్టి శుభ్రంగా తొమ్మిది కర్పూరం బిళ్ళలు వెలిగించి ఒక ఏడు ప్రదక్షిణాలు చేసి వెంటనే బయలుదేరి మీరు వచ్చి ఈశ్వరుని దర్శనం చేసుకున్నట్లయితే సమస్తమైనటువంటి శని దోషాలు పోతాయి. తొమ్మిది రోజుల పాటు నవగ్రహ దేవాలయాన్ని దర్శనం చేయాలి. రెండోది, శని తరక పూజ చేసిన తర్వాత అపవిత్రంగా చేయడం, దూషించడం, పత్రి పూలు వేసేయడం, అపభ్రంశమైన పదార్థాలన్నీ వేసేయడం, ఇలాగ నువ్వు తొలగిపోయి శనిపోయినా తొలగిపోయింది చెప్పి అనుకోవడం, ఇవన్నీ కూడా మహాపాపాల కింద వస్తాయి. శని నవగ్రహ పూజ చేసిన వెంటనే కాళ్ళు కొడుక్కోవడం, కాళ్ళు కొడుక్కొని ఇంటికి వెళ్తే మళ్ళీ కాళ్ళు కొడుక్కోవడం, దైవం అమ్మ సూర్యపుత్రుడు.
పూజ అవగానే నవగ్రహాలు ఒకసారి కాళ్ళు కడుక్కురండి అని వాళ్ళు చెప్పగానే ఇంకా మనం వెళ్ళి కడుక్కుంటాం.
నూటికి తొంభై మంది జ్యోతిష శాస్త్రం తెలిసిన వాళ్ళు కారమ్మా. మంత్రాలు చదివిన వాళ్ళందరూ పూజారులు ఎవరో ఉన్నారు పాపం. వాళ్ళ వృత్తులకు వాళ్ళు ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రజల నమ్మకాన్ని అక్కడ పెడతారు. వీళ్ళకి చెప్పడానికి సబ్జెక్ట్ చెప్పడానికి వాళ్ళ దగ్గర లేదు కదా ఆన్సర్ చెప్పడానికి. అందుకోసం కాలు కొడుకుని వెళ్ళిపోతే అక్కడ తేలిపోతుంది అక్కడికి, మరో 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 పని మీద పోతాడు వాడు. అందుకోసం భయపెట్టడం గురించి కాదు, భయపెడితే భయదే భయం పెట్టేవాడు శిక్షించేవాడు దేవుడు ఎప్పుడు కాదు, సూర్యపుత్రుడు. అందుకోసం ఆ ఘనాయ ఘన ఘనాయ ఘనసారాయ విలేపాయ ఖజ్జోతాయ మందాయ మందచేష్టాయ మహనీయ గుణాత్మనే మత్స్యపావన పాదాయ మహేశాయ నమో నమః. ఈశ్వరుడితో సమానమైనటువంటి దైవం, ఈశ్వరుడికే పట్టి శిక్షించి శిక్షించిన గొప్ప దైవం శని అని మనం నమ్మాలి. కాబట్టి అలాంటి అపోహలు పెట్టుకోవద్దు. చక్కగా నమస్కారం చేసుకొని సూర్యపుత్రుడు నమస్కారం చేసుకున్నట్టయితే దానికి అందుకే శనివారం అని కూడా మన వారాల్లో కూడా నవగ్రహాలకి కూడా ఒక్కొక్క పేరు పెట్టారు. ఆ విధంగా కూడా మనిషి తలుస్తాడని. ఎక్కడున్నాయి, ఏ సాంప్రదాయంలో ఉన్నాయి? ఆదివారం అని సూర్యభగవానుడు, సోమవారం అని హిందూవారం అని చంద్రుడికి సంబంధించింది, మా మంగళవారం అని కుజుడికి సంబంధించింది, బుధవారం అని, గురువారం అని, ఆ తర్వాత శుక్రవారం అని, శనివారం అని, ఈ ఏడు వారాల్లో కూడా నవగ్రహాల పేర్లు ఎందుకు పెడతారు? మనం ఆ విధంగా స్మరణ చేస్తే నవగ్రహాల కృప మన మీద ఉంటుందనే ఉద్దేశంతో. కాబట్టి శని గొప్ప ఐశ్వర్యకారకుడు. కాబట్టి ఆ విషయాన్ని మీరు నమ్మి తప్పనిసరిగా కోణస్థో పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతకోయమ సౌరిహి శనీశ్వరో మంద పిప్పళా దేవసంస్థ అని పిప్పలాదుడు వరం కోరుకున్నాడు శనీశ్వరుడికి స్తోత్రం చేసి. ఈ స్తోత్రం చదువుకున్న వాళ్ళకి ఏలినాట్స్ ఉంటుంది. రకరకాల ప్రభావాలతో ఉండేటువంటి పుస్తకాల రూపంలో, శ్లోకాల రూపంలో, తర్వాత ధర్మశాస్త్రాల రూపంలో శని గురించి తెలుసుకొని ఆ ప్రకారంగా ఆరాధించిన వాళ్ళు మాత్రం ఏలినాటి శని ఏమీ చేయదు, సకల శుభదాయకం. తెలుసుకోక అజ్ఞానంగా భయపెడితే మాత్రం ఈ శని గొప్పవాడు కాదు. కాబట్టి సినిమాల్లో కూడా చూపిస్తున్నారు, దానికి నేను రాశాను కూడాను. శనిగాడు పెట్టాడు, శని పట్టింది, శనిలో దాపరించావు, ఈ రకరకాల ప్రభావాలతో అనడం మాత్రం అంతకంటే దూషణ మరొకటి లేదు. కాబట్టి వాళ్ళకి మాత్రం భగవంతుడు సరైన మార్గం ఇవ్వడనే నా ఉద్దేశం. ఆరాధించేవాడు మాత్రం ధర్మమూర్తి తప్పనిసరిగా మనకు ఆశీర్వదించి మనకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు.